జై తెలంగాణ.
రెడ్డి గారి సమక్షంలో కండవా కప్పుకొని ఆ దేవుడి కండవా అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఆ రోజు మీరు కప్పుకుంది పక్కా కాంగ్రెస్ కండువా. బయట ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి మీరు వచ్చిన మీరు ఇచ్చిన వార్తలే దానికి నిదర్శనం. కానీ ఈరోజు మీరు కానీ ఈరోజు మీరు నేను కాంగ్రెస్ పార్టీలో లేను, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే స్పీకర్ ఛాంబర్లో, స్పీకర్ కోర్టులో మీకు నిజ స్పీకర్ కోర్టులో మీరు ఈరోజు క్లీన్ చిట్ తీసుకోవచ్చు. కానీ రేపటి రోజున జరిగే శేర్లింగంపల్లి ఎన్నికల్లో ప్ర- ప్రజలే మీకు బయటకు వచ్చి సమాధానం చెప్తారు, ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే మీరు ఏ పార్టీలో ఉన్నారో ప్రజలకి క్లియర్గా అర్థమైంది, ఏ పార్టీలో తిరుగుతున్నారో ప్రజలకి క్లియర్గా అర్థమవుతుంది. కానీ మీరు మీనవేషాలు వేసుకుంటా ఈరోజు నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, ప్రతిపక్ష పార్టీ పదవి అనుభవిస్తున్నాను, కానీ నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీలో లేను అని చెప్తే మాత్రం ఇక్కడ నమ్మడానికి ఎవ్వరూ లేరు. కాబట్టి రాబోయే రోజుల్లో మీకు శేర్లింగంపల్లి ప్రజలే తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తూ ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా మేము అందరం ఖండిస్తున్నాము.
జరుగుతుంది కాబట్టి మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ, నిన్న జరిగినటువంటి స్పీకర్ గారి తీర్పు స్వాగతిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ దొంగ నాటకాలు ఆడుతున్నటువంటి ఈ యొక్క గాంధీ గారిని ఈ శేర్లింగంపల్లి ప్రజలు ఏ రకంగా నమ్ముతారని చెప్పేసి కూడా ఈ అందరికీ అర్థమైపోయింది. కావున ఆయన పార్టీ మారి పార్టీ మారలే అని చెప్పేసి, పార్టీలు ఉన్నాడా లేడా అని చెప్పేసి అని చెప్పుకోలేని చెప్పుకోలేని స్థితిలో ఉన్నటువంటి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ సిగ్గు అనిపిస్తలేదని మా బీఆర్ఎస్ నాయకులము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము కష్టపడి గెలిపించి ఆయన్ని అసెంబ్లీకి రెండు సార్లు మా బీఆర్ఎస్ పార్టీ టికెట్ మీద గెలిచినావు. నువ్వు రెండోసారి గెలుస్తుంటివా ఎమ్మెల్యే గాంధీ? వేరే పార్టీ నుండే మా బీఆర్ఎస్ పార్టీ ఉన్నాం కాబట్టి రెండు సార్లు గెలిచినావు. నువ్వు మళ్ళీ మళ్ళీ గెలుస్తుంటివా? మళ్ళీ అసెంబ్లీకి వెళ్తుంటివా? నీకు ఇంతలో విశ్వాసం ఉందా?
అని ఈరోజు మేము గట్టిగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మాకు బాధ వేస్తూ ఉంది, మమ్మల్ని మోసం చేసినావు బాగుంది, శేర్లింగం ప్రజలను మోసం చేస్తా ఉన్నావు, ఆ గవర్నమెంట్ భూ భూములని మోసం చేస్తా ఉన్నావు. ఏ రకంగా మోసం చేస్తా ఉన్నావు నువ్వు? ఈరోజు నీకేం హక్కు ఉన్నది, ఏం ధైర్యం ఉన్నది? మేము ఖబర్దార్ గాంధీ, నెక్స్ట్ మిమ్మల్ని తిరగనిచ్చే పరిస్థితి లేదు. నీ మోసాలని ఎక్కడికక్కడ అండగడుతూ మిమ్మల్ని పరిశీలిస్తూ, ఎందుకంటే ఇంకెన్ని రోజులు మోసం చేస్తావు మమ్మల్ని? శేర్లింగం నియోజకవర్గ ఏడు లక్షల ప్రజలను మోసం చేసుకుంటూ పోతూ ఈ రోజు దొంగ మాటలు చెప్తూ నీ యొక్క ఎమ్మెల్యే పదవిని కాపాడుకోనికే ఎన్నో అబద్ధాలు చెప్పుకుంటూ ఈ రోజు నువ్వు పార్టీలు ఉన్నావా? రేపు పొద్దున రా తమ్ముండే బిడ్డ, రేపు పొద్దున రా, ఇరవై ఒక తారీఖు సిఎల్పి మీటింగ్ రా, కేసీఆర్ మీటింగ్ రా, అందరూ సహకరిస్తాం నీకు, మంచిగా పూలతో స్వాగతం పలుకుతాం మేము వీరస్వామి అందరం కలిసి. రా రేపు పొద్దున రా బీఆర్ఎస్ పార్టీ భవనంగా, లేకుంటే మీ ఇంటికి రమ్మంటే మేమే వస్తాం అందరం కలిసి, ఆ నుంచి టీఆర్ఎస్ భవన్ వెళ్తాం అవసరమైతే. దమ్ము లేదు సన్నాసి, మళ్ళీ అన్ని రకాల అన్ని రకాలుగా మాట్లాడుతూ ఆ అబద్ధం చెప్తూ నీ యొక్క పదవులు, నీ యొక్క ఆస్తులు, నీ యొక్క అన్ని కాపాడుకోనికే మాలాంటి వాళ్ళని మోసం చేసింది కాకుండా ఈరోజు మా పార్టీని మోసం చేస్తే మేము ఊరుకుంటాం అనుకుంటున్నావా? ఈరోజు ఏ రకంగా ఊరుకోము. ఈరోజు మా పార్టీని మోసం చేసింది కాకుండా శేర్లింగంపల్లి ప్రజలని మోసం చేస్తూ చూసలేరు అందరూ. ఈరోజు ప్రజలు శేర్లింగంపల్లిలో ఏ చిన్నపిల్లలు అందరూ, ఇందాక అక్క అన్నట్టుగా చిన్నపిల్లలు అందరూ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లలు చెప్తారు ఏ పార్టీలో గెలిచినా వేయమని చెప్పేసి. ఆ నువ్వు పార్టీ మారే ముందు రోజు నాకు ఫోన్ చేసినావు గుర్తుందా? నువ్వు పార్టీ మారే ముందు రోజు నాకు ఫోన్ చేసినావు, నీ పిఏ రమేష్ నాకు ఫోన్ చేసి నీకు నీకు ఫోన్ ఇచ్చిండు, రవి అన్ని వార్ల కారణాల వల్ల మనం పార్టీ మారుతున్నాం అంటే నేను రానని చెప్పినా గుర్తుందా? అబద్ధాలు చెప్పుకుంటూ పదవులు కాపాడుకోనికే ఎన్నో చేస్తున్నావు. ఈరోజు నిన్ను ప్రశ్న అక్రమ భూములని ప్రశ్నించినందుకు మా బీఆర్ఎస్ నాయకుడు మా కృష్ణన్న, మా శేర్లింగంపల్లి ఇన్ఛార్జి గారు ఆయన ఆయన ప్రశ్న గట్టిగా ప్రశ్నించినందుకు ఆయన మీద మళ్ళీ రివర్స్గా ఈరోజు నిందలేస్తూ నీకు ఇంతనా సిగ్గు అనిపిస్తలేదా? నువ్వు చేసింది గవర్నమెంట్ భూమి మోసం చేసింది కాదా? కనిపిస్తలేదు ఎక్కడ? నువ్వు చేసిన మోసాలు ఎక్కడికి అండగడతాము. నువ్వు పార్టీ మారలేదని చెప్పు, రేపు రా భవన్కి రా, లేదంటే రేపు పొద్దున తులజాభవాని గుడికి అందరం ఉంటాం, రెడీగా ఉంటాం, అక్కడికి రా, నేను బీఆర్ఎస్ పార్టీలో అని చెప్పి వచ్చి అక్కడ ఒకటి దినం వచ్చి చెప్పు అవసరమైతే ధైర్యంగా. అంతేకాని ఈ దొంగ నాటకాలు, ఈ దొంగ పాటలు చెప్తే ఇక్కడ మేము ఎవరం కూడా సహించే పరిస్థితి లేదు. రాబోయే కాలంలో నేను ఇంటికి పంపించే ఇంటికి పంపించేది కూడా ఉన్నది కాబట్టి నీ ధైర్యం ఉంటే మనసు చెప్తున్నా, ఇరవై ఒకటి తారీఖు మా సార్ కేసీఆర్ సార్ భవన్కి వస్తూ ఉన్నారు, అక్కడికి రా, మేము స్వాగతిస్తాం. లేదంటే ఒకరోజు ముందే మాకు పిలిపివు, అందరు మా ఇంటికి రండి అని చెప్పండి, మేము ఇంటికి కూడా రానికి రెడీ ఉన్నాము. అంతేకాని దొంగ నాటకాలు మానుకో. కానీ రాబోయే రోజులలో మీకు అడుగు అడుగున మీకు ప్రశ్నించి మేము ఎండగట్టడానికి రెడీ ఉన్నామని చెప్పేసి ఈ యొక్క సభ, ఈ యొక్క ప్రెస్ మీట్ సభగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.